శ్రీమన్మహాభారతము 319వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 200 అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ మహారాజా, ధృతరాష్ట్రుడు కర్ణుడిని దుర్యోధనుడిని అడుగుతూ ఉన్నాడు. పాండవులను నాశనము చేయటం కోసం మీరు ఏమేమనుకుంటున్నారో నాకు చెప్పండి అని ధృతరాష్ట్రుడు అడగగానే దుర్యోధనుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ తండ్రి, మనకు విశ్వాసపాత్రులను మనము ఈ కార్యానికి నియోగించాలి. వారి ద్వారా కుంతీపుత్రుల మధ్యలో భేదభావము కలిగేటట్టుగా చేసి వారిని విడదీయాలి. లేదా ధనరాశులతోని ద్రుపదుడిని, అతని కుమారులను, అతని మంత్రులను ప్రలోభ పెట్టాలి. ద్రుపదుడే పాండవులను తన నగరము నుండి తరిమివేసేటట్టుగా చేయాలి. లేదా కొంతమంది బ్రాహ్మణులను పంపించి, ఓ పాండవులారా, మీరు ఇక్కడ ఉండటమే మంచిది, హస్తినాపుర నివాసము మీకు హానికరం అని బ్రాహ్మణులను పంపించి ఒక్కొక్కరితో విడివిడిగా పాండవులకు చెప్పించి పాండవులు భయపడి ఇక పాంచాల దేశ నివాసమే మంచిది అని అనుకునేటట్టుగా చేయాలి. అథవా కుశలాః కేచిత్ ఉపాయ నిపుణా నరాః ఇతరేతరతః పార్థాన్ భేదయం త్వనురాగతః. లేదా కొంతమంది మంచి నైపుణ్యము కలిగినటువంటి వారిని నియమించి ప్రేమతో పాండవులను చేరి వారు పాండవులలోనే భేదభావము కలిగించేటట్టుగా చేయాలి. లేదా ద్రౌపదియే పాండవులను మరచిపోయేటట్టుగా చేయాలి. భర్తలు ఎక్కువయ్యారు కనుక అది తేలిక. లేదా పాండవులకు ద్రౌపది పైన విరక్తి కలిగించేటట్టుగా చేయాలి. అప్పుడు ఆమెకు వారిపైన విరక్తి కలుగుతుంది.
లేదా ఓ రాజా, సమర్థులైనటువంటి యోధులను రహస్యముగా పంపించి భీమసేనుడిని చంపించాలి. ఇప్పుడు ఈ పాండవులందరిలో భీముడే బలశాలి. ఆ భీమసేనుని అండతోనే తమాశ్రిత్య హి కౌంతేయ పురాచాస్మాన్న మన్యతే. ఆ భీమసేనుని అండతోనే ధర్మరాజు మనలను మొదటి నుండి లెక్క పెట్టటమే లేదు. భీముడు గొప్ప వీరుడు, శూరుడు, పాండవులకు అతడే దిక్కు. భీమసేనుని చంపితే పాండవుల యొక్క ఉత్సాహ పరాక్రమాలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుడిక వారు రాజ్యము కోసము కూడా ప్రయత్నం చెయ్యరు. ఇప్పుడు భీముడే కదా వారందరికీ అండా. భీమసేనుని సహాయము ఉండటము వలననే యుద్ధములో అర్జునుడు కూడా తిరుగులేని వాడవుతున్నాడు. ఆ భీముడే కనుక లేకపోతే అర్జునుడు కర్ణుని యొక్క పరాక్రమములో నాలుగవ వంతుకు కూడా పనికిరాడు అర్జునుడు. భీమసేనుడు లేకపోతే ఇక పాండవులు వారి వారి యొక్క బలహీనతను తెలుసుకొని మనమే బలవంతులము అని గుర్తించి యుద్ధానికి సిద్ధము కారు. ఓ తండ్రి, లేదా వారు మన హస్తినాపురానికే వచ్చేటట్టుగా చేసి మనమేది చెబితే అది వినేటట్టుగా పెట్టుకొని మెల్లిగా శాస్త్రానుసారముగా వారు పూర్తిగా నాశనమయ్యేటట్టుగానైనా చెయ్యాలి. లేదా అథవా దర్శనీయాభి ప్రమదాభి విలోభ్యతాం, అందమైనటువంటి స్త్రీలను ప్రయోగించి వారిని ప్రలోభపెట్టి అప్పుడు ఒక్కొక్కరి పట్ల ద్రౌపది విరక్తి చెందేటట్టుగా చేయాలి అంటూ దుర్యోధనుడు తన మనస్సులో ఉండేటటువంటి ఉపాయాలను తన తండ్రి ధృతరాష్ట్రుడికి చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.